ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే ఇది అడిగాం పోలీసులకు పాత్ర దీంతో చాలా ఉంది మీరు వంద మందికే పర్మిషన్ ఇస్తే పోలీస్ ఇంటెలిజెన్స్ కు తెలియదా అక్కడ వేల మంది సేకరణ అవుతున్నారు అని మీకు పోలీసు వాళ్ళకు ముందు అర్థం కాలేదా మరి అర్థమైనప్పుడు అక్కడ వేల మంది జనం ఆల్రెడీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కాని లీడర్లను కాని హౌస్ ఎందుకు చేయలేదు ముందే ఎందుకు ఆపలేదు పర్మిషన్ లేనప్పుడు పోతున్నారు అని తెలిసి పోలీస్ చేతుల్లో అధికారం ఉంది కూడా ఆపలేదు అంటే ఏమనుకోవాలి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మొదటి సభ కాదు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం సభ చేసినా ఏ కార్యక్రమం చేసినా ప్రదర్శనే అది కార్యక్రమ ఇంపార్టెన్స్ ఉందో లేదో ఎవరికి తెలియదు కానీ ప్రదర్శన జన సమీకరణే దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అజెండా మరి అలాంటప్పుడు జన సమీకరణ జరుగుతున్నప్పుడు జనాలకు మీరు వంద మందికి పోలీసులు పర్మిషన్ ఇస్తే మరి పోలీసులు ఎందుకు ఒప్పుకున్నారు జీకరించడానికి డబ్బు వాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు కూడా ఇది కామన్ మ్యాన్ క్వశ్చన్ పోలీసులు ఎందుకు ఒప్పుకున్నారు పోలీసులు దీనికి ఎందుకు అనుమతి ఇచ్చారు సమాధానం చెప్పారు మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య జన సమీకరణ కోసము బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలుంటే ఐదు సంవత్సరాలలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చింది లేదు ప్రజల సమస్యల గురించి మాట్లాడిందే లేదు కనుక్కుంది లేదు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు ఆ మధ్యతోనే ప్రజలను ముంచారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాలేదు కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గర దగ్గరికే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్లలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాయింట్ ఓ గురించి మాట్లాడుతున్నారు చేసిన తర్వాత కనుక వాళ్ళ కార్యకర్తలు నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ చేయడానికే ఈ ప్రయత్నం అంతా ఈ బల ప్రదర్శన అంతా దీనికోసమే ప్రతి కార్యక్రమం వాళ్ళు ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా మాత్రం ప్రదర్శనే ఇది ఒకటే సింగిల్ పాయింట్ అజెండాగా నడుస్తుంది మళ్ళీ చెప్తున్నాం ఇలాంటి బల ప్రదర్శన కార్యక్రమాల వల్లనే ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బల ప్రదర్శన యాత్రలు చెయ్యకుండా నిషేధించారు కామన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది పర్మిషన్ వంద మంది మూడు వెహికల్స్ జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ చేసింది వేల మంది యాభై పైగా కార్లు వేసుకొని వెళ్లడం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు రెండో తప్పు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డు మీద నిలబడి కాన్వాయ్ సాగుతుండగా ఈయన షేక్ హ్యాండ్ జన జనం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఆయన మీద పడుతున్నప్పుడు ఆ తోపులాట్లో జనమంతా కార్ దగ్గరికి వచ్చే క్రమంలో ఒక ఒక మనిషి కారు టైర్ల కింద పడి అది చూసుకోకుండా ఆ డ్రైవర్ తీర్చుకుని వెళ్లడము తప్పు బేసిక్ గా ఇక్కడ ఉల్లంఘన జరిగింది డ్రైవర్ వాళ్ళే కాదని ఎవరు అంటే ఇది యాక్సిడెంటే డ్రైవర్ కూడా కావాలని చేశారని చేసే లేదు కాకపోతే ఆ పరిస్థితుల్లో అన్ని గమనిస్తే తప్పులు చాలా వైపు నుంచి జరిగాయి పోలీసులు వంద మందితో వెళ్లమంటే వెయ్యి మంది లేకపోతే వేల మంది అక్కడ ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డ్ మీద ఎందుకున్నారు యాక్సిడెంట్ జరిగి ఆ మనిషి టైర్ కింద పడితే పక్కన మనుషులు కార్ ఆపమంటే ఆ మనిషిని పక్కకు లాగి పడేసి మళ్లీ కాన్వాయ్ వెంటనే సాగిపోవడం ఏమిటి కనీసం రెండు నిమిషాలు ఆగి ఆ మనిషి ఎలా ఉన్నాడు ఆ మనిషి ఏమైంది ఆ మనిషికి ఎనకాల అంబులెన్స్ వాళ్ళ టీంలో అంబులెన్స్ ఉంటే అంబులెన్స్ లేకపోతే ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది కదా అది కూడా వాళ్ళ కార్యకర్త కదా వైసీపీ కార్యకర్త అయి ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇయ్యబోయి ఆయన వాళ్ళ కార్ కిందనే పడితే కనీసం పట్టించుకోకుండా కనీసం మానవత్వం లేకుండా దాటుకొని వెళ్లడం తప్పు ఇలా డిఫరెంట్ స్టేజెస్ లో చాలా మంది తప్పులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారేమో నాట్ ద పోలీస్ ఎందుకు ఇచ్చారో నేను చెప్పారు नोटिसो लेते कीजा शोर दोस प्रासे